Friends, welcome back to our channel. T G P S C hostel welfare officer exam సంబంధించి జూన్లో నిర్వహిస్తే మనకు గత నవంబర్ డిసెంబర్లో అయితే వెరిఫికేషన్ అయితే పూర్తి చేసిన సంగతి తెలిసిందే. సో చాలామంది అభ్యర్థులు అయితే hostel welfare officer final list కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఎప్పుడు వస్తుందని చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ క్రమంలోనే సో అప్డేట్ ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో HWO ఫైనల్ లిస్టుకు సంబంధించి అప్డేట్ అయితే నాకైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సో దాదాపుగా మనకి ఇప్పుడు ప్రజెంట్ ఎటువంటి వర్క్ అయితే టీజీపీఎస్సీ దగ్గర లేకపోయినప్పటికీ సో లిస్ట్ అనేది ఎందుకు డిలే అవుతుంది అనేది స్పష్టంగా అయితే తెలీదు. కానీ మనకు ఆఫ్టర్ వన్ ఇస్ట్ వన్ తర్వాత ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అంటే ఏ విధంగా మనకు ప్రాసెస్ ఉంటుంది, అపాయింట్మెంట్ మనకు జాయిన్ అయ్యే వరకు అనే ప్రాసెస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా మనకు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది టీజీపీఎస్సీ నుంచి అయితే విడుదలవుతుంది అఫీషియల్గా. విడుదలైన తర్వాత సో ప్రాసెస్ అనేది చూద్దాం. So one is to one list వచ్చిన తర్వాత టీజీపీఎస్సీ ఈ వన్ ఇస్ట్ వన్ లిస్టులను సంబంధిత డిపార్ట్మెంట్స్కి అయితే పంపిస్తుంది. సో ఈ నోటిఫికేషన్లో మనం గమనించినట్లయితే ట్రైబల్ వెల్ఫేర్ అని, ఎస్సీ వెల్ఫేర్ అని, బీసీ వెల్ఫేర్ అని, చైల్డ్ ఉమెన్ వెల్ఫేర్ అని, సో ఈ విధంగా డిపార్ట్మెంట్స్ అవుతున్నాయి. ఈ వన్ ఇస్ట్ వన్ లిస్టులను డిపార్ట్మెంట్ల వారీగా మనకు విభజిస్తుంది అనమాట. సో డిపార్ట్మెంట్ల వారీగా మనకు సెక్షన్ వారీగా వాటిని డివైడ్ చేసి ఏ department one is to one list అనేది ఆ డిపార్ట్మెంట్కు ఇండివిజువల్గా ఇండెంట్లతో సహా పంపిస్తుంది. సో ఇండెంట్ అంటే ఏంటంటే సో ఒక డిపార్ట్మెంట్ మాకు ఇన్ని వేకెన్సీస్ ఉద్యోగాలను భర్తీ చేసి ఇవ్వండి, సెలక్షన్ లిస్ట్ చేసి ఇవ్వండి అని ఇస్తుంది కదా. ఆ ఇండెంట్కు ఈ వన్ ఇస్ట్ వన్ లిస్టు జత చేసి డిపార్ట్మెంట్కు సంబంధిత డిపార్ట్మెంట్లకైతే టీజీపీఎస్సీ పంపిస్తుంది అనమాట. One is to one list announce చేసిన తర్వాత దాదాపు సెవెన్ టు టెన్ డేస్ అయితే ఈ డిపార్ట్మెంట్లకు సంబంధించిన లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి ఇండివిజువల్గా పంపిస్తుంది. సో ఈ డిపార్ట్మెంట్లు మళ్ళీ ఏం చేస్తాయి? సో ట్రైబల్ వెల్ఫేర్ కానీ, ఎస్సీ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, మిగతా డిపార్ట్మెంట్స్ ఏవైతున్నాయో ఆ డిపార్ట్మెంట్స్ ఏం చేస్తాయి? వచ్చిన వన్ ఇస్ట్ వన్ లిస్టులను సో జోన్ల వారీగా విభజించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు జోన్ పోస్ట్ ఇది. సో ఆ సంబంధిత డిపార్ట్మెంట్లు జోన్ల వారీగా మళ్ళీ ఒకటో జోను, రెండో జోన్ అని, మూడో జోన్ అని, ఈ విధంగా ఏడు జోన్ల లిస్టులు అనేవి మళ్ళీ అక్కడ మనకు డివైడ్ చేసుకోవడం జరుగుతుంది. ఆ సంబంధిత జోన్ల లిస్ట్ అనేవి సంబంధిత జోన్ల అధికారులు ఎవరైతే ఉంటారో సో మనకు జోనల్ ఆఫీసర్కి అయితే పంపాల్సి ఉంటుంది. ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అయినా, ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అయినా, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అయినా సంబంధిత జోన్ల వారీగా జోనల్ ఆఫీసర్ ఆఫీసర్స్కి పంపిన తర్వాత సో అంటే మనకు డి టీజీపీఎస్సీ నుంచి ఆ లిస్టులు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక టెన్ డేస్ పట్టే అవకాశం ఉంటుంది జోన్ల వారీగా లిస్టులు చేసుకొని సో వాటిని మళ్ళీ జోన్ జోనల్ ఆఫీసర్ పంపడానికి ఒక సెవెన్ టు టెన్ డేస్ పట్టే అవకాశం ఉంది. సో జోనల్ ఆఫీసర్ మనకు ఒక్కొక్క జోన్కు ఒక జోనల్ ఆఫీసర్ అని ఉంటారు ఒక సంబంధిత ఒక జిల్లాలో. ఫర్ ఎగ్జాంపుల్ జోన్ త్రీ తీసుకున్నట్లయితే కరీంనగర్ మనకు జోనల్ ఆఫీసర్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. కరీంనగర్ జోన్ త్రీకి కరీంనగర్ ఉండడం జరుగుతుంది. సో అక్కడ జోన్ త్రీ వాళ్ళకు ఒక జిల్లాలో, జోన్ వన్ వాళ్ళకు, జోన్ టూ వాళ్ళకు, సో జోనల్ ఆఫీసరు మళ్ళీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ సంబంధిత డిపార్ట్మెంట్స్ నుంచి ఎస్టీ వెల్ఫేర్ సెలెక్ట్ అయితే ఎస్టీ వెల్ఫేర్ జోనల్ ఆఫీసర్ నుంచి మళ్ళీ కాల్స్ రావడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళి మళ్ళీ వెరిఫికేషన్ అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. వెరిఫికేషన్కి అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది. మీ యొక్క ఒరిజినల్స్ మళ్ళీ అటెస్టేషన్ చేసిన ఫామ్స్ అన్ని కూడా మళ్ళీ అక్కడ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఒక సెట్ అనేది. సో ఆ విధంగా మళ్ళీ వెరిఫికేషన్ పూర్తి అవుతుంది. సో అన్ని జోన్లలో వివిధ డిపార్ట్మెంట్ల వారీగా ఉంటుంది ఇప్పుడు. సో అక్కడ టీజీపీఎస్సీలో మనకు అందరికి ఒకేసారి ఉంటే ఇక్కడ డిపార్ట్మెంట్ల వారీగా వెనక ముందు ఉండవచ్చు. సో బీసీ వెల్ఫేర్ వాళ్ళకు ఈరోజు ఉంటే ఎస్సీ వెల్ఫేర్ వాళ్ళకి ఈరోజు ఉండాలని లేదు, జోన్ త్రీ వాళ్ళకి కానీ జోన్ వాళ్ళకి. సో ఆ విధంగా డిపార్ట్మెంట్స్ వాటి యొక్క స్పీడ్ ఆధారంగా, వాటి యొక్క పనితీరు ఆధారంగా ఒక్కొక్కరికి ఒక రోజు ఉండొచ్చు, ఒక్కొక్కరికి ఒక టైం ఉండొచ్చు, వెనక ముందు కూడా అవ్వచ్చు. సో ఈ విధంగా జోన్ల వారీగా మనకు వెరిఫికేషన్ పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఒకరోజు ర్యాంక్ వైజ్గా మీకు కౌన్సిలింగ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఈ విధంగా కౌన్సిలింగ్ నిర్వహించి మళ్ళీ మీకు నెక్స్ట్ ఇంకొక వన్ టూ డేస్లో అపాయింట్మెంట్స్ అని ఇస్తారు. సో ఈ మొత్తం ప్రాసెస్ టీజీపీఎస్సీ ఒక one is to one list announce చేసినట్లయితే, H W one is to one list announce చేసినట్లయితే ఈ మీకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి దాదాపుగా ఒక ట్వంటీ టు థర్టీ డేస్ అయితే పక్కా పడుతుంది. ఇరవై నుంచి ముప్పై రోజులు అయితే ఖచ్చితంగా ప్రాసెస్ అపాయింట్మెంట్ తీసుకోవడానికి మీకు ఇంత ప్రాసెస్ అయితే పట్టవచ్చు. డిపెండ్స్ ఆన్ the department యొక్క మనకు వేగం, పనితీరు బట్టి ముప్పై రోజులు పట్టవచ్చు, నలభై రోజులు పట్టవచ్చు, నలభై ఐదు రోజులు కూడా పట్టవచ్చు. అంటే ప్రజెంట్ ఎట్ ఏ టైం మనకి ఈ రోజు ఒక రిజల్ట్ ఇచ్చినట్లయితే మీకు అంటే మనకు జనవరి ఎండింగ్ కాబట్టి ఫిబ్రవరి ఎండింగ్ వరకు మీకు అపాయింట్మెంట్స్ రావచ్చు. ఇంత ప్రాసెస్ అనేది ఉంటుంది. సో అపాయింట్మెంట్ లెటర్ మీరు తీసుకున్న తర్వాత, జోనల్ ఆఫీసర్ నుంచి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత సంబంధిత జిల్లాలో మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో రిపోర్ట్ చేయడానికి మీకు దాదాపుగా ముప్పై రోజుల టైం ఉంటుంది. ఆ రోజు తీసుకున్న డేట్ నుంచి ముప్పై రోజుల లోపు మీరు జాయిన్ కావాల్సి ఉంటుంది. ఆ జాయినింగ్ రిపోర్ట్ అనేది మీరు సంబంధిత జిల్లా ఆఫీసులో ఇప్పుడు మీ సబ్ మనకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే మీకు జిల్లా ఆఫీసు నుంచి ఇక సంబంధం ఆ జిల్లా ఆఫీస్ తోటి మీరు కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. జోనల్ ఆఫీసరు కౌన్సిలింగ్ నిర్వహిస్తారు, మీకు వెరిఫికేషన్ నిర్వహిస్తారు, ఆ తర్వాత జిల్లాలకు కేటాయిస్తారు. ఓ సంబంధిత జిల్లా ఆఫీసర్ కింద మీరు పనిచేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ప్రాసెస్ అనేది ఉంటుంది. దాదాపుగా మీకు T G P S C one is to one list ఎప్పుడైతే అనౌన్స్ చేస్తుందో అప్పటి నుంచి వన్ మంత్ మీకు అపాయింట్మెంట్కు టైం పడుతుందని గుడ్డిగా ఫిక్స్ అయిపోండి, ఓకేనా. సో మార్చ్ అంటే ఇప్పుడు ఇస్తే మార్చ్ ఫస్ట్ వీక్ వరకు, సెకండ్ వీక్ వరకు మీరు అపాయింట్మెంట్స్ తీసుకునే అవకాశం ఉంటుంది, జాయిన్ కావడానికి అవకాశం ఉంటుంది. లేదు ఇంకా డిలే చేస్తే మాత్రం జూన్ వరకు కూడా వెళ్ళే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే April twenty four last working day. So ఇప్పుడు మనకి ఇస్తేనే ఫిబ్రవరి మార్చ్ సెకండ్ వీక్ వరకు వెళ్తుంది ప్రాసెస్. మూడు డిపార్ట్మెంట్స్ ఒక్కొక్క విధంగా పనిచేస్తాయి కాబట్టి so March second week, third week third week వరకు వెళ్ళొచ్చు. ఇన్ కేస్ మనకు టీజీపీఎస్సీ లిస్ట్ ఇవ్వడమే లేట్ ఇచ్చింది అనుకోండి, ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఇచ్చింది అనుకోండి, సో మీకు అపాయింట్మెంట్స్ అంటే నాకు తెలిసి జూన్ వరకు కూడా వెళ్ళినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే హాస్టల్స్ క్లోజ్ ఉంటాయి మే మంత్ మొత్తం. కాబట్టి ఈ విధంగా ప్రాసెస్ అయితే ఆఫ్టర్ వన్ ఇస్ట్ వన్ తర్వాత ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. Okay friends, present H W result సంబంధించిన ఎటువంటి అప్డేట్ అయితే నా దగ్గర లేదు.
సో ఎప్పుడైనా ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను టీజీపీఎస్సీ, ఎందుకంటే ఇప్పటికే సెకండ్ స్పెల్ వెరిఫికేషన్ కూడా నిర్వహించి దాదాపుగా వన్ మంత్ అవుతుంది. సో ఏ టైంలో అయినా ఇచ్చే అవకాశం లేకపోలేదు. ఇన్ కేసు ఏదైనా కేసెస్ అవి ఉన్నాయో మనకైతే ఐడియా లేదు. సో ఆ ఏమైనా కేసెస్ ఇంకా ఉంటే డిలే చేస్తుంది అనేది ఇంటర్నల్గా వాళ్ళకి తెలిసి ఉండాలి, వేసిన వాళ్ళకు, లేకుంటే టీజీపీఎస్సీకి తెలిసి ఉండాలి. మనకైతే ఎటువంటి అప్డేట్ లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది టీజీపీఎస్సీ హెచ్డబ్ల్యూకి సంబంధించిన మనకు ఆఫ్టర్ వన్ ఇస్ట్ వన్ తర్వాత ఉండే ప్రాసెస్ అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.